వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది. శ్రీశైలం దగ్గర కృష్ణమ్మ తన ఉగ్రరూపం చూపిస్తుంది. రేపు సాయంత్రానికల్లా శ్రీశైలం గేట్లు తెరిచే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రస్తుతం తుంగభద్ర నుంచి జూరాల నుంచి భారీ ఇన్ఫ్లో అయితే శ్రీశైలంకి అయితే కొనసాగుతుంది. దీంతో ముఖ్యంగా సేమ రైతులతో పాటుగా ఏదైతే కృష్ణానదిపై ఆధారపడి ఉన్న సాగు రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఖుషిగా అయితే ఉన్నారు. ప్రస్తుతానికైతే శ్రీశైలానికి అయితే భారీ వరద అయితే పోటెత్తుతుంది. ఒక పక్కన జూరాల నుంచి దాదాపు మూడు లక్షల క్యూసెక్ల నీళ్ళు అయితే ఇటు శ్రీశైలంలోకి అయితే వస్తున్నాయి. నలభై ఒక్క గేట్లు ఎత్తి అయితే మూడు లక్షల క్యూసెక్ల నీళ్ళనైతే విడుదల చేస్తున్నారు. మరొక పక్కన తుంగభద్ర నుంచి ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తి దాదాపు లక్షా ముప్పై వేల క్యూసెక్ల నీళ్ళనైతే శ్రీశైలంలోకి అయితే విడుదల చేస్తున్నారు. ఒక పక్కన జూరాల నుంచి మూడు లక్షలు, మరొక పక్కన తుంగభద్ర నుంచి లక్షా ముప్పై వేల క్యూసెక్లు, మొత్తం నాలుగు లక్షల ముప్పై వేల క్యూసెక్ల నీళ్ళు అయితే ప్రజెంట్ ఇన్ఫ్లో అయితే శ్రీశైలం ప్రాజెక్టుకి అయితే కొనసాగుతుంది. ఇక ఈ ఇన్ఫ్లో అయితే మరొక నాలుగు నుంచి ఐదు రోజులు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. మరొక ముప్పై ఆరు గంటల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండుకుండలా మారే ఛాన్స్ ఉంది. అలాగే రేపు సాయంత్రానికల్లా మొదటి గేటు తెరిచే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం శ్రీశైలం దగ్గర అయితే నీటి మట్టం చాలా గణనీయంగా అయితే పెరిగింది. వారం రోజుల క్రితం కేవలం ఎనిమిది వందల ఐదు అడుగులు మాత్రమే శ్రీశైలం దగ్గర అయితే నీటి మట్టం అయితే ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ప్రజెంట్ అయితే ఎనిమిది వందల డెబ్బై ఒక్క అడుగులకైతే చేరుకోవటం జరిగింది. పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు అయితే ప్రజెంట్ నూట నలభై టీఎంసీల దగ్గరికి అయితే శ్రీశైలం దగ్గర అయితే చేరుకోవటం అయితే జరిగింది. ఇక ప్రజెంట్ అయితే కృష్ణమ్మ ఉగ్రరూపం శ్రీశైలం దగ్గర అయితే కొనసాగుతుంది. పూర్తిగా కూడా తుంగభద్ర నుంచి భారీ ఇన్ఫ్లో అయితే శ్రీశైలానికి అయితే కొనసాగుతుంది. మరొక పక్కన పూర్తిగా ఇటు వచ్చేసరికి జూరాల నుంచి పూర్తి స్థాయిలో ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. కాబట్టి పూర్తిగా ఈ ప్రాజెక్టు నిండే కుండలా మారే అవకాశం ఉంది శ్రీశైలం. ఆ తర్వాత మిగిలిన నాగార్జున సాగర్కి నీళ్ళనైతే విడుదల చేసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. దాంతో అరవై రెండు వేల క్యూసెక్ల నీళ్ళనైతే నాగార్జున సాగర్కి అయితే శ్రీశైలం నుండి అయితే విడుదల చేస్తున్నారు. అలాగే పూర్తి స్థాయిలో నిండిన తర్వాత శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కూడా నీళ్లను విడుదల చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత నాగార్జున సాగర్ నుంచి ఇటు పులిచింతలకైతే నీళ్లను విడుదల చేసే అవకాశం ఉంది. మరొక పక్కన పోతిరెడ్డిపాడు హంద్రీనీవాకు కూడా ఆల్రెడీ పోతిరెడ్డిపాడుకి గేట్ నెంబర్ ఐదు నుంచి నీళ్లను నిన్న విడుదల చేయడం జరిగింది. హంద్రీనీవాకు కూడా మరికొద్ది రోజుల్లోనే నీళ్ళనైతే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఎప్పుడెప్పుడు గేట్లు ఓపెన్ చేస్తారా, ఎప్పుడెప్పుడు సీమతో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, అలాగే కడప జిల్లా, అనంతపురం జిల్లాల్లో రైతులు ఎప్పుడెప్పుడు శ్రీశైలం డ్యామ్ నిండుతుందా, వాళ్లకు నీళ్లు వస్తాయని ఎదురు చూస్తున్నారు. పూర్తిగా కూడా మరొక ముప్పై ఆరు గే గంటల్లోనే పూర్తి స్థాయిలో నిండుకొండలా మారి కొన్ని లక్షల రైతుల ఎకరాలకైతే కృష్ణమ్మ తన పరవళ్లతో ఈ సంవత్సరం బీడు భూములు కాస్త సాగు భూమిగా మార్చే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, నల్గొండ జిల్లాలోని అనేక మంది రైతులకైతే కృష్ణా నది ద్వారా ఈ శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా మేలు జరగబోతుంది. మరొక పక్కన నాగార్జున సాగర్ కూడా నిండుకొండలా మారే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ నిండిన తర్వాత ఉమ్మడి నల్గొండ, అలాగే ఇటు వచ్చేసరికి ఉమ్మడి గుంటూరు జిల్లా, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని అనేక మంది రైతులకైతే మేలు జరగబోతుంది. ఓవరాల్గా మాత్రం కొన్ని లక్షల ఎకరాల రైతులకు ఈ సంవత్సరం అయితే ఈ కృష్ణమ్మ ఉప్పొంగి ఉగ్రరూపం చూపించుతూ ఉండటంతో పూర్తిగా కూడా గత సంవత్సరం బీడు భూములుగా మారాయి. ఈ సంవత్సరం సాగు భూములుగా మారుతూ ఉండటంతో ముఖ్యంగా సీమ రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆధారపడి ఉన్న ఎవరైతే కృష్ణానదిపై ఆధారపడి ఉన్నారో ఆ రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఓవరాల్గా మాత్రం రెండు వారాల క్రితం పూర్తిగా ఎడారిగా ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు ఇన్ఫ్లో ఎక్కువగా వస్తూ ఉండటంతో, ఇటు జలకళ సంతరించుకుంటూ ఉండటంతో రైతులు కూడా చాలా హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం మరొక ముప్పై ఆరు గంటల్లో శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండుకుండలా మారే అవకాశం ఉంది. రేపు సాయంత్రానికల్లా మొదటి గేటు తెరిచే అవకాశం అయితే ఉంది. ప్రజెంటు ఎనిమిది వందల డెబ్బై ఒక్క అడుగులకు అయితే చేరుకుంది. మరొక పద్నాలుగు అడుగులు మాత్రమే నిండాల్సిన అవసరం అయితే ఉంది. రేపు సాయంత్రానికి లేదా అదృష్టం బాగుంటే ఈరోజు రాత్రికి కూడా కొన్ని గేట్లు తెరవచ్చు. మ్యాక్సిమం అయితే రేపు సాయంత్రానికి అయితే మొదటి గేటు తెరిచే అవకాశం అయితే ఉందండి. ఇది ప్రజెంట్ అయితే పూర్తిగా ఇటు కృష్ణా ఏదైతే కృష్ణమ్మ శ్రీశైలం దగ్గర ఉంది, దాని ఉగ్రరూపం ఏ విధంగా ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఆల్మట్టి నుంచి, అలాగే నారాయణపూర్ నుంచి, జూరాల నుంచి, తుంగభద్ర నుంచి ఇంకో పక్కన శ్రీశైలం వైపుగా అయితే కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుకుంటూ అయితే వచ్చేస్తుంది. Thank you అండి.